విశ్వాసమును బట్టి ఎలీషా అంటాడు, మన చుట్టూ అగ్ని రథాలు, అగ్ని గుర్రాలు మన చుట్టూ మనల్ని కావలి కాస్తున్నాయి. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. నిజంగా మీ ఇంటి చుట్టూ ఎవరు లేరు, మీ చుట్టూ ఎవరు లేరు. లిటరల్గా there is no force. కానీ నువ్వు నమ్మాలి, విశ్వసించాలి, నీ చుట్టూ దేవుడు అగ్ని ప్రాకారాన్ని గీశాడు. ఏదియు ఎంత మాత్రం నీకు హాని కలగదు. ఏ దుష్టుడు తలెత్తటానికి వీలు లేదు. వాడు ఎన్ని ప్రయత్నాలు చేసినా నువ్వు దేవుని చేతిలో ఉన్నావు, ఒక బలమైన దుర్గంలో ఉన్నావు. పాతాళ లోక ద్వారములో ఉన్న శక్తులు కూడా నిలువలేనంత శక్తి, నిన్ను ఎదుర్కోలేనంత శక్తి దేవునికి ఇచ్చి సంఘంలో నిలబెట్టాడు. Confess such faith. ఆ విశ్వాసం ఎప్పుడు ఒప్పుకోలు చేయి.